Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. సత్యసాయి భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.
బండి కాగితాలు దీని వెహికల్ రికార్డ్స్ చూపించండి ఒకసారి. వెహికల్ రికార్డ్స్
సార్ ఫైన్ ఎంత పడుతుంది?
వెహికల్ రికార్డ్స్ చూపించు.
వెహికల్ కార్డా?
ఏ బండి నీది? కొత్త బండా? ఏం పేరు? ఓకే, ఈ బండి కాగితాలమ్మా
సార్ బండి డ్యూలో ఉంది సార్, జిరాక్స్ ఉన్నాయి సార్.
చూపించు.
ఎలక్ట్రిక్ బండి సార్, ఎక్కడ తెలియదు, మా బాస్ కాడ.
ఏ ఊరు? నీ ఆధార్ కార్డుది?
ఆధార్ కార్డు.
నీ ఆధార్ కార్డు చూపించు. ఎక్కడ నీ ఏరియా ఎక్కడ?
కొత్తూరు సార్. కొత్తూరు.
చూపించు.
అదే మా బాస్ మాట సార్.
నీ ఆధార్ కార్డు చూపించా బాయ్.
హలో సార్, ఇక్కడ వాళ్ళు
ఏం పేరుతో ఉంది బండి? ఎవరి పేరుతో ఉంది?
మా పెద్దమ్మ పేరు.
లైసెన్స్ ఉందా?
లైసెన్స్ అప్లై చేస్తాను, చూపించాలా?
ఎందుకు లేదు లైసెన్స్? అప్లై చేసి చూపించు. డ్రైవింగ్ మరి అన్ని కథలు చెప్తే అట్లా బాయ్?
చేపించుకోవాలి. ఇంకా చేపి చేపియాలన్నా
ఎంత అప్లై చేసుకున్నా అంటే ఒక మాట చేసుకోవాలి కదా అప్లై. పక్కన పెట్టు. ఏ బండి ఇది? ఏం పేరు? ఆర్సీ ఉందా? బండి కాగితాలు ఉన్నాయా?
సార్ బండిది ఆర్సీ ఆన్లైన్లో ఉంది సార్. అది ఆర్సీ కొత్త బండి.
తీసుకో, పెట్టుకోవాలా? కొత్త బండి తీసుకొని పెట్టుకో.
ఓకే.
ఓకే.
పద్దెనిమిది పది రెండు వేల ఇరవై నాలుగు అయిపోయింది కదా, అదే చూపిస్తుంది కదా ఇక్కడ కూడా ఆన్లైన్లో. నీదేగా ఇది, నాగిరి వెంకట రాజేష్, ఓకేనా?
మాదే. అవును.
ఇన్సూరెన్స్ లేదు కదా, మరి నువ్వు ఇన్సూరెన్స్ లేకుండా ఎట్లా వస్తున్నావు? పొల్యూషన్ ఉందా చూపించు, నీ పొల్యూషన్ చూపించు ఒకసారి. ఉందా? మరి యూనిఫామ్ యూనిఫామ్ వేసుకోమని మనం కంటిన్యూగా మేము చెప్తున్నాం కదా అక్క, యూనిఫామ్ వేసుకురావాలని. యూనిఫామ్ కూడా లేకుండా వచ్చావు. ఎక్కడ ఉంటావు నువ్వు?
లేదు సార్, నేను పార్ట్ టైంగా చేస్తా ఉన్నా.
నువ్వు పార్ట్ ఏదైనా కావచ్చు తమ్ముడు, నువ్వు ఆటో బయటికి తీసుకొచ్చావంటే నీకు ఖచ్చితంగా యూనిఫామ్ ఉండాలి, ఓకేనా? బండికి కాగితాలు లేకుండా ఎందుకు వస్తున్నావు? బండికి కాగితాలు లేకుండా ఎందుకు వస్తావు? ఇన్సూరెన్స్ ఎక్కడ ఎక్కడ ఉంది?
ఇన్సూరెన్స్
ఇన్సూరెన్స్ ఏది? పొల్యూషన్ ఏది? మేము ఎన్నిసార్లు డ్రైవ్ కండక్ట్ చేస్తున్నాం, ఇన్సూరెన్స్ ఉండాలా, బండికి కాగితాలు మొత్తం ఉండాలని చెప్పి, ఇన్సూరెన్స్ ఉండాలా, పొల్యూషన్ ఉండాలా, ఆర్సీ ఉండాలా, అన్నీ ఉండాలా, యూనిఫామ్ ఉండాలని మేము ఎన్నిసార్లు కండక్ట్ చేస్తున్నాం. ఏం చేస్తావు నువ్వు?
నేను స్టైల్ దాంట్లో ఫిట్టింగ్ సెక్షన్ మేనేజ్.
అవును, మరి నువ్వు కాగితాలు లేకుండా ఎట్లా వస్తావు తమ్ముడు? నీకు ఫైన్ పడిద్దమ్మా, ఫైన్ పడిద్ది. ఏం పేరు నీ పేరు?
ఎన్ వెంకటరాజు.
నువ్వేనా వెంకట వెంకట రాజేషా?
అవును.
నువ్వేనా? నీకు ఇన్సూరెన్స్కి ఫైన్ పడిద్ది తమ్ముడు. నిల్చో ఒకసారి, నిల్చో నిల్చో ఒకసారి నిల్చో. ఇంకొకసారి అలా రావద్దు, ఓకేనా? ప్రస్తుతానికి మిస్టేక్ చేశారంటే మటుకు ఒప్పుకొని చేస్తున్నా, ఓకేనా?
లేదు లేదు సార్, ఈవినింగ్ మార్నింగ్ చేపించారు.
చెప్పేది అదే రిపీటెడ్గా చేస్తున్నారు, చెప్పినా చాలా మంది ఇదే అంటే పాటి పాటిట్లేదు. ఈ ఈ నెక్స్ట్ టైం కానీ ఇది రిపీట్ అయితే మటుకు మేము స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాం, ఓకేనా? రా ఇటు రాయ్యా. ఏం ఆటో ముందు పెట్టు, ఆటో ముందు పెట్టు, పక్కన పెట్టు. అందరికీ నమస్కారం అండి. నా పేరు హరికృష్ణ అండి, సౌత్ ట్రాఫిక్ ఆర్ఎస్ఐని. ఈరోజు మనం మీరు చూస్తున్నట్లయితే మార్కెట్ దగ్గర మార్కెట్ దగ్గర కావచ్చు, లేకపోతే విఆర్సీ దగ్గర కావచ్చు, గాంధీ బొమ్మ దగ్గర కావచ్చు, లేకపోతే మన బస్ స్టాండ్ దగ్గర కావచ్చు, అన్ని ఏరియాస్లో సౌత్ ట్రాఫికే కాదు నార్త్ ట్రాఫిక్, మన నెల్లూరు సిటీ మొత్తం ఇవాళ వెహికల్ చెకింగ్ విస్తృతంగా. మరీ చెప్పేది ఏంటంటే నైట్ టైం ఇది తొమ్మిది నుంచి పదకొండు దాకా మా గౌరవ ఎస్పీ గారు మరియు మా అడ్మిన్ మేడము సూచనల మేరకు వెహికల్ చెకింగ్ చేస్తున్నాము. విస్తృత స్థాయిలో చెకింగ్ చేయడం జరుగుతుంది. వెహికల్కి ఏవైతే లేకుండా అంటే లైసెన్స్ కావచ్చు, ఆర్సీ కావచ్చు, ఇన్సూరెన్స్ కావచ్చు, పొల్యూషన్ కావచ్చు, హెల్మెట్ కావచ్చు, లేకుండా డ్రైవ్ చేసేటి కావచ్చు, లేకపోతే డ్రంక్ అండ్ డ్రైవ్ కావచ్చు, లేకపోతే ఏమైనా సస్పెక్ట్ సస్పెక్టెడ్ పర్సన్స్ కావచ్చు. ఏమన్నా సస్పెక్టెడ్ పర్సన్స్ అంటే వాళ్ళు ఈ నడుము కింద అట్లా చిన్న చిన్న ఆయుధాలు పెట్టుకొని తిరిగినా కావచ్చు, లేకపోతే ఆటోల్లో వెనక వైపు ఏమన్నా చిన్న చిన్న ఆయుధాలు అలాంటివి ఏమైనా ఉంటే సస్పెక్టెడ్గా కనిపిస్తే వా అలాంటి వ్యక్తుల్ని కొద్దిగా గమనించి వాళ్ళని అదుపులోకి తీసుకోవడం జరుగుతుందండి. ఈ ఈ విధంగా మాకు ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి కాబట్టి పైనుంచి మా గౌరవ ఎస్పీ గారు మరియు మా అడ్మిన్ మేడం గారు సూచనల మేరకు vehicle checking nine to eleven అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కటి ఆటోలు కావచ్చు, కార్లు కావచ్చు, మీరు చూసినట్టయితే ఈ చెకింగ్లో కార్లు, ఆటోలు, టూ వీలర్స్ అన్ని వెహికల్స్ని విస్తృతంగా తనిఖీ చేస్తున్నాము. పై ఆఫీసర్ల సూచనల మేరకు ఏవైతే మాకు సూచనలు ఇచ్చారో ఆ సూచనలు తప్పకుండా పాటిస్తూ అన్నీ చెక్ చేస్తూ, లేని వాటికి ఫైన్లు వేస్తూ, ఎవరైనా అనుమానితులు అనుమానితులు అనుమానంగా కనిపిస్తే వాళ్ళని అనుమానంగా కనిపించిన వ్యక్తుల తాలూకా ఏమన్నా ఉంటే అవి తీసుకొని వాళ్ళ వాళ్ళని స్టేషన్ తీసుకెళ్ళడం జరుగుతుందండి. నమస్కారం.
సార్ నైన్ టు లెవెన్ అని ఈ రోజు ఒక్క రోజేనా రోజు సార్?
అంటే ట్రాఫిక్ పోలీస్ అనేది ఉదయం ఏడు నుంచి రెండు వరకు ఉంటుంది, రెండు నుంచి పది వరకు మేము కామన్గా చేసేదేనండి. కానీ ఈరోజు మాకు వచ్చిన ఆర్డర్స్ మా మేరకు మా గౌరవ ఎస్పీ గారు, మా అడ్మిన్ మేడం సూచనల మేరకు ఇవాళ నైన్ టు లెవెన్ అంటే ట్రాఫిక్ అనేది పది దాకా చేస్తాం మేము, మామూలుగా చేస్తాము. ఇంకొక వన్ అవర్ ఎక్స్ట్రాగా మా మేడం సూచనల మేరకు, మా ఎస్పీ గారు, గౌరవ ఎస్పీ గారు మరియు మా అడ్మిన్ మేడం సూచనల మేరకు ఇవాళ పదకొండు దాకా చేస్తామండి. ముందు నేమ్ ప్లేట్ ఉండాలి కదా, ఏ ముందు రిమూవ్ చేయి దీన్ని. ఏ ఇమీడియట్గా ఎందుకు రిమూవ్ చేయి? నీ కాగితాలు చూపించు ఒకసారి. ఎందుకు అలా నెగ్లిజెన్స్? ముందు నీ పేరు రాసుకునేది ఏంది? ఎవరు చెప్పారు నీకు నీ పేరు రాసుకురామని? నీ కాగితాలు చూపించు ఒకసారి, కాగితాలు చూపించు.
ఇంట్లో ఉన్నాయి.
బండి నెంబర్ చెప్పు, ఎంత బండి నెంబర్ చెప్పు.
A P
ఏది ముందు ఇదేంది ఇది? ఇర్రెగ్యులర్ నెంబర్, irregular number కింద ఫైన్ కూడా వేస్తాం నాకు.
forty sir, A P forty A K eight nine
ఎంత బండి నెంబర్ చెప్పు. A P A K eight one eight one nine six.
eight one nine six.
Already పెట్టేస్తున్నాను చూడు. ఎట్టుగుంట రోడ్డు నేను మా ఆర్ఎస్ఐ ఒకరు ఒక టీము ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర బండారెడ్డి పూలే
ఏం పేరు నీ పేరు?
Asif Asif Asif
దగ్గర అబ్బాయి పేరు ఏం పేరు నజీర్ బాషా చేస్తాం.
ఆసిఫా, Sheikh Asifa.
Asif
ఫోటోలు కూడా పెట్టే చూడు, కంట్రోల్ రూమ్ నెంబర్ ఫోటోలు కూడా పెట్టే.
ఫోన్ నెంబర్ చెప్పు.
phone నెంబరా seven double nine seven double nine five eight double zero seven five three five three.
Five eight double zero seven seven five three. ఎందుకు ఇంత నెగ్లిజెన్స్? ఎందుకు అట్లా ముందు ఎవరు పెట్టుకోమన్నారు ఆ బోర్డు అట్లా? ఇర్రెగ్యులర్ నెంబర్ ప్లేట్ ఏంది ఇక్కడ? అది అది ఫ్లయింగ్ లెటర్ ఏంది అది ఏతో?
ఏపిచ్చేస్తాం ఏపిచ్చేస్తాం సార్, మార్చేస్తాం.
ప్రస్తుతానికి ఫైవ్ డేస్ పంపిస్తున్నా ఇర్రెగ్యులర్ నెంబర్ క్రింద. ఈసారి కానీ ఇదే యాటిట్యూడ్ కానీ ఉందనుకో బండి మొత్తం సీజ్ చేయించేస్తాం, ఓకేనా?
ఓకే.
నిల్చో ఒకసారి నిల్చో. ఇర్రెగ్యులర్ నెంబర్ నెంబర్ స్టైల్ కూడా మార్పించు. ఏంది అది? అదేంది అది? ఏంది? ఏ ఏంది ఏ లెటర్ ఏంది అట్లా ఉంది?
Irregular number sir అది.
ఇర్రెగ్యులర్ నెంబర్ ఈసారి కానీ అట్లా వస్తే ఒప్పుకోను తమ్ముడు, ఓకేనా?
అంతే సార్.
One eighty five Ramesh, irregular number.